Hi friends, welcome back to my YouTube channel Raghu Reality. Vizag అనగానే మనకు గుర్తొచ్చేది బీచ్లు, లేకపోతే రిషికొండ, అవన్నీ కనిపిస్తాయి. మనం విజయవాడ అనగానే సబ్మెరైన్ టెంపుల్స్ అవన్నీ చూస్తాం సాధారణంగా. ఇప్పుడు కొత్తగా మనం కోయంబత్తూర్లో లేజర్ షో ఏ విధంగా స్విమ్ పై ఉంటుందో అదేవిధంగా విజయనగరంలో ధనస్సు ఆకారంలో ఉండే టెంపుల్ ఇక్కడ విజయనగరంలో ఉంది. హనుమాన్ పైన కూడా లేజర్ షో జరుగుతుంది. ఆ లేజర్ షో ఇప్పుడు చూడండి. గతంలో నన్ను ఆదరించినట్లే ఇప్పుడు కూడా నా ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. మనం వైజాగ్ నుంచి 58 కిలోమీటర్ల దూరంలో విజయనగరం రామాయణం అనే ప్లేస్లో ఉంటుంది. ఇది ధనస్సు ఆకారంలో ఉంటుంది. ఇక్కడ లేజర్ షో ఎందుకంటే సాయంకాలం అయితే లేజర్ షో ప్రత్యేకంగా ఆకర్షణీయంగా ఉంటుంది కాబట్టి సాయంకాలం 6:30 నుంచి బయట టికెట్ కూడా ఉంటుంది. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. లేజర్ షో ఏ విధంగా ఉంటుంది కూడా చూడండి. విజయనగరం ఎంట్రన్స్ ఏ విధంగా వస్తుంది. ఇక్కడ అంతా కార్ పార్కింగ్లు ఉంది. ఇది బయట అవుట్స్కర్ట్స్ కాంపౌండ్ బయట ఉంది. ఇటు దారి లోపలికి వెళ్ళడానికి దారి ఇది. ఎంట్రన్స్ అటు సైడ్ ఉంటుంది. ఇక్కడ హనుమాన్ కూడా ఉంటుంది. సీటింగ్ ఇక్కడ ఉంటుంది, కింది భాగంలో ఉంటుంది. ఆ సీటింగ్ కూడా ఏ విధంగా ఉంటుంది, లేజర్ షో కూడా ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇది ఎంట్రన్స్ ద్వారం. గణనాథ విగ్రహం. ఎంట్రన్స్ ముందుగా గణనాథుని విగ్రహం తర్వాత శివపార్వతులు కూడా ఇక్కడ వెలిసింది. శ్రీకృష్ణుని విగ్రహం కూడా ఉంది ఇక్కడ. ఇంకా తర్వాత దూరం నుంచి ఉంది ఇది, దగ్గర వెళ్ళిన తర్వాత కూడా చూడొచ్చు. సో ఫ్రెండ్స్, మనము ధనస్సు ఆకారంగా ఉంటుందని చెప్పుకున్నాం కదా, అది పటం రూపంలో ఈ విధంగా ఇక్కడ ఉంది. ఈ విధంగా మొత్తం టెంపుల్లో టాప్ వ్యూ కనిపించదు కాబట్టి మనం ఈ పటం ద్వారా చూడవచ్చు.
ఇప్పుడు మనం ఎంట్రన్స్ లోపలికి వచ్చాము. పూర్తిగా ధనస్సు ఆకారం పైన లైట్లు ఏ విధంగా ఉన్నా అది పై భాగం ఉంటుంది. ఈ కుడి పక్క భాగం ఒక ఎంట్రన్స్ ఉంది, పైన ఎంట్రన్స్. ఈ ఎడమ పక్క భాగం కూడా పైకి వెళ్ళడానికి ఉంది. ఈ దారి ఈ విధంగా ఉంది. పైన ధనస్సు ఆకారంగా ఉంది. ఇక్కడ మధ్యలో హనుమంతుడు ఉంది. ఇప్పుడు లేజర్స్తో ప్రారంభమవుతుంది. ఆ సన్నివేశాలు కూడా మనం చూద్దాం. శబరి రక్షణం, అరణ్యము, సీతాదేవి జనక మహారాజు. సీతాదేవిని జనక మహారాజు సరయూ నది.
కానీ తీయరాదని సవినయంగా మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అది.
తీసుకొని.
శబరి దగ్గర రేగుపళ్ళు తింటున్న శ్రీరాముడు. హనుమంతుడు శ్రీరాముని కలిసిన సన్నివేశం. వాలి సుగ్రీవుల యుద్ధాన్ని, వాలిని సంహరించిన సన్నివేశం. లంకని దాటుతున్న సన్నివేశం. సీతాదేవి అశోకవనంలో సీతాదేవి. హనుమంతుడు సీతాదేవిని కలిసిన సన్నివేశం. శ్రీరాముని ఉంగరాన్ని చూపిస్తున్న సన్నివేశం.